చిక్కు వెంట్రుక సామాన్లమ్మా, సామాన్లు. సామాన్లు కావాలంటే సామాన్లు ఇస్తాం, లేదా దుడ్లు ఇస్తాం. రండమ్మా, రండి. పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. టుట్టుటు, టుట్టుటు. ఈ కుర్చీని మడతపెట్టి కూ, ఊ. తేలిబోకులు సామాన్లు. సామాన్లు కావాలంటే సామాన్లు ఇస్తాం, లేదా డబ్బులు ఇస్తాం. రండమ్మా, రండి. ఈ బండి కొంచెం మాత్రమే ఇంటి ముందర ఉంది. Purified drinking water. ఓయమ్మ, ఓయమ్మ. దాయి దాయి దమ్మ, కులుకే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా, నడిచే కొండపల్లి బొమ్మ. ఓయబ్బ, ఎన్ని పాటలు ఎత్తే ఎనికి పాతండ ఈ పొద్దేమోను. 2002 వరకు చూడలేదే ఇంత సరుకు, ఆకాశం అందొచ్చింది, దీనికల్లా చూసి భయం వచ్చింది. ఓయమ్మ, ఓయమ్మ, ఎంత లావు, ఎంత ఈశ్వరము, ఏమి పుట్టుబడి పుట్టిందిరా ఇది ఏమోను. ఓయమ్మయ్యా. ఓ గణేష్ అన్న, యాడ చిక్కింది స్వామి ఇట్లా ఆయమ్మ మీకు? ఎంత జంప్ ఉంది చూడట్లే. ఈమెగిన ఆ మోరి పైన రమేష్ అన్నేమో పిలుచుకొచ్చినాడేమో. ఆ హైవే మీద నిలబెడితే గిన ఒక బైక్ బాధ అక్కడ. ఓయమ్మ, ఓయమ్మ. అక్కడ చూడు స్వామి, ఎంటికలు ఎట్లా పెరిగినాయో పైన. ఆ కొప్పుకే గిన అగ్గి పెడితే నెల అంటుకుంటుంది, పాత కొట్టం అంటుకున్నట్లే. నేను దీని కడుపు కాలిపోనాని ఎప్పుడన్నా దూపుకోవాలంటే ఎట్లా? జింపురు జుట్టు ఎట్లుంది? ఈమెకే బ్యూటీ పార్లర్ చేయాలంటే చెట్లు కోసే కత్తి ఉండాల. అది ఎంటికలు కోసే. ఓయమ్మయ్యా, ఓయమ్మయ్యా, ఎంత జంపు! అమ్మయ్యా, ఎట్లా ఈమెతో నేను ఏం మాట్లాడుకుంటేది ఈ పొద్దు? మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు చల్లాను రారా, రారా, సన్నజాజులెట్టాను పక్క మీద పెట్టాను రారా. ఏమి ఉరివే సంగీతం రాకుండా పోతాంది ఈ పొద్దు ఏమన్నా.
హరో హరి, ఇట్టి చల్లని వేళ యందు ఈ రామాయణములో ఎవరి పేరు మనం ఘనంగా పొగిడింపు చేసుకోవాలంటే కీర్తిశేషులైన స్వర్గస్థుడైనటువంటి మన అంకే రాముడన్న గారు పూజనీయుడు. అతని పేరు పైన అతడి ధర్మపత్ని అయినటువంటి ఆదిలక్ష్మి అమ్మ, అతని పేరు పైన 100 రూపాయలు.
ఏం పుట్టు
హరోహరి. ఇట్టి వరసిద్ధి వినాయక చవితికి మన ఫెస్టివల్ చేస్తున్నారు కాబట్టి ఆ పండగ సందర్భముగా ఈడ లవ్లీ ఫ్రెండ్స్, వాళ్ళ పేరు చెప్పలేదు, మహానుభావులు కళను ప్రోత్సహించి వరసిద్ధి వినాయకుని పేరుట పైన, ఆంజనేయ స్వామి పేరుట పైన 100 రూపాయలు చదివిచ్చారు లవ్లీ ఫ్రెండ్స్. వాళ్ళు కూడా నాకు కూడా ఫ్రెండే. వాళ్ళకి ఆ విఘ్నేశ్వరుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం. ఓయమ్మో, ముక్కలు చూడు స్వామి, బండిగోలు ఉన్నట్లు ఎంత పెద్ద గుంజాను. ఓయమ్మ ఓయమ్మ, చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చలికాలే సరసన ఉంటే, చట్ట పట్ట పట్టా చట్ట. హరో హరి. మన పూజారి శ్రీరాములు, పూజారి కేశమ్మ వీరిద్దరూ ఈ కళను ప్రోత్సహించి వరసిద్ధి వినాయక స్వామి సందర్భముగా ఆడుతున్నటువంటి ఈ రామాయణములో 100 రూపాయలు మనకు చదివిచ్చారు పూజారి శ్రీరాములన్న గారు, వారి ధర్మపత్ని అయిన కేశమ్మ గారు. వారికి, వారి బిడ్డా పాపలకి ఆ విఘ్నేశ్వరుడు చల్లగా అష్టైశ్వర్యములతో కాపాడాలని కోరుకుంటున్నాం. పూజారి వారికి నమస్కారము. ఓయమ్మ ఓయమ్మ, ఆ కడుపు చూడు స్వామి, డ్రమ్ము ఉన్నట్టుంది, మిద్ది మింది పెట్టే డ్రమ్మే డ్రమ్ము. ఓయమ్మ, ఈమెకు చలి ఉడుకు ఎక్కువ అయిపోయిందేమో. ఆ డ్రెస్ చూడు, మాంగళ్యలో తెచ్చుకోయిందో ట్రెండ్స్లో తెచ్చుకోయిందో.
ఏమిటి?
డ్రెస్ ఎంత పైకి పోయిందిరా కాలము. ఇట్లా అయ్యి ఇట్లా అయిపోయింది అది. ఓ రాఘవయ్య.
ఏమిరా?
ఈమ్మ ఆడిదా మొగాయప్ప?
ఏ, ఆయమ్మ స్త్రీ కానీ ఆయమ్మ జోలి నీకేలా?
సిర్రి.
స్త్రీ, స్త్రీ.
ఇది ఎక్కడ సిర్రప్ప, బర్రెను పొగడ్డు ఉన్నట్లుంది, దీని ఎక్క తినాలి ఇది. ఓయమ్మ ఓయమ్మ, నేను యాడే కానీ ఇట్లా ఈ స్త్రీకి చూసిండే.
రే యశు.
కాదు రాఘవయ్య.
ఏమ్రా?
ఒక గేటు మాట్లాడిస్తున్నా.
డే, ఆయమ్మ బ్రహ్మరాక్షసి, ఆయమ్మ జోలి నీకేలరా, ఊరికే ఉండు.
ఆహా, ఇట్లా దానికి మాట్లాడకపోతే ఇంక నేను యాదవగిరిలో యాల తిరగల్లా? ఏందనుకుంటే ధర్మారం పిల్లోడంటే నగారం మీద పుల్లమ్మా. తగ్గేదే లే. అరే వసూలు, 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 పైసా వసూలు. నేను అడుగడితే, షో మొదలెడితే, అరే గుండీలు ఇప్పి కాలర్ ఎగరేస్తే, ఏ, ఏ, ఏ. అరే వసూలు, వసూలు, వసూలు. అట్లుంటుంది మనతో పెట్టుకుంటే, తగ్గేదే లే అయిపోద్దు.
నీ ఇష్టం అప్ప, నీకు వచ్చింది.
ఆ, ఏమ్రా?
ఓమయ్యా. మాట్లాడిస్తా ఉండు. ఓమ్మా. అయ్యో, దీని అక్క దీని దీనికేమో టవర్ అందుకోలేదనుకుంటా. ఓమయ్యా.
టవర్ అందుకోలేదంట.
అయ్యో, దీని అక్క దీనికి చెవుడు కూడా ఉంది అనుకుంటా. ఏమి లేదు, కింద ఉండాను కదా, టవర్ అందుకోలే.
ఆ.
గట్టిగా నరుకుతా ఉండు మిద్దె ఎక్కి. ఓమయ్యా.
ఏయ్, ఎవడెవరా? ఏయ్, ఎవడెవరు నీవు?
అమ్మయ్యా.
ఎక్కడ నరహాని?
ఓమయ్యా, నోరు మూసుకో తల్లి, ఈగలు పోతాండాయి నోట్లోకి.
ఆ? ఏమి?
నోట్లో ఈగలు పోతాండాయి చూడు నీ బాస్కులా.
ఏంద్రా నువ్వు పలుకుట ఏమైనది?
నోట్లో ఈగలు పోతాండాయి, నోరు మూసుకో బాసేలి.
ఆ?
పాతమోరి ఉన్నట్లుంది నోరు. దీని అక్క దీని ఏమైపోద్దా?
ఏయ్, ఎవడవ నీవు?
కుక్కు తీసినట్టు నేల గడ్డకు తీసింది. గౌరీ షాప్ ఉన్నట్టు దీని అక్క, ఇది నాకు అరుస్తుంది గట్టిగా.
ఏ ఎవడు?
ఓమయ్యావు, జాకెట్ ఊసిపోతుంది, ఉక్స్ వేసుకో,
ఆ, ఏమి?
ఉక్స్ వేసుకో, జాకెట్ ఊసిపోతుంది.
ఏ నాకు వినబడలేదురా, వినబడలేదు.
ఓమయ్యా, కింద కూర్చో, నేనన్నా తగులుతా.
ఆ,
ఉక్సు ఊసిపోతుంది చూడు జాకెట్, పిల్లలు నవ్వు.
ఏ దగ్గరికి రమ్ము. ఏమో
నువ్వే కింద కూర్చో, తగులుతా.
ఏమి ఏమి?
ఇక్కడ రారా, ఒక చూడు, కూర్చో, జాకెట్ ఊసిపోతుంది వేసుకో, పిల్లలు నవ్వుతాండారు ముందర.
దగ్గరికి రమ్ము.
అబ్బా పా, ఏం దీని కడుపు కాలిపోలే ఇట్లా కొట్టా?
అసలు ప్రోజిగా మెల్ల.
ఊసిపాని ఆ జాకెట్ అట్లా ఊసిపాని, లంగా ఇట్లా జారిపాని.
ఆ?
నాకేమి
ఏ వెళ్ళు యాదవ.
ఇప్పుడంతా అట్లే సీరియల్ చూసుకుంటుండేదే, పట్టించుకుండేదిలే. ఎట్లా బాతాన్య.
ఏమిరా నిన్ను వచ్చిన పని ఏమి?
ఓమ్మయ్యా, ఏం పేరు నీ పేరు?
ఆ, నా పేరా? నా పేరు తలారి లంఘనేంద్రురా నా పేరు.
లంకినా?
ఆ.
ఓ దీని అక్క, అందుకే ఒక అంకణం అంతా నువ్వే ఉండేది. అమ్మయ్యా, నీకు నువ్వు మీరెవరు?
ఏ నేను బ్రహ్మరాక్షసిని.
బొమ్మరాక్షసా?
ఆ, మా అక్కయ్య బ్రహ్మరాక్షసి.
మీ అక్కయ్య? అబ్బా నీ అక్క. మీ అమ్మయ్య?
అది మా అమ్మయ్య రాక్షసి.
అమ్మ నీ అమ్మ, మీరంతా రాక్షసులేనా?
ఆ.
నీకు పెళ్ళి అయిందా?
ఆ, అయినదిరా, నాకు పెళ్ళైనది, వివాహమైనది.
షాదీ హోయా తుమారా? వాడెట్లు చేసుకుంది అమ్మయ్యా. పెళ్ళయిందా నీకు?
ఆ.
వానక్క వానలు వాడెట్లు చేసుకుని నువ్వెట్లా తాలిబొట్టు కట్టించుకుంటూ తల్లి? గుండెకాయలు కొట్టుకుంటా అంటాయి నీకు చూస్తా అంటానే. నీకు కొంపలో చూసి వాడు ఉండాడంటే వాడిని మామూలు గుండు కాదు.
ఎన్ని గుండెకాయలు ఉండాలి వానికి? ఓ 8-9 కిడ్నీలు ఉండాలి.
ఎలా?
ఈమెతో సవాసం చేయాలంటే ఏం తక్కువ ఉండాలి? రెండు మూడు చెడిపోయినా ఇంకా మిగతా ఉంటాయి కిడ్నీలు. ఈమెగిన పై మీద గిన పడితే గుండు కింద పూర్ణిమాకి అట్లా పుర్రు పుర్రు అయిపోనా. ఎట్లా వాడు కూడా.
ఏందిరా? ఏంది?